ప్రతిపక్ష పాలిత రాష్ట్రాలపై వివక్ష, ఇండియాలో చేరండి. ఇదిగోండి, ఇండియాలో చేరండి. వైసీపీ చీఫ్ జగన్కు కూటమి నేతల విజ్ఞప్తి, ఆలోచించి నిర్ణయం తీసుకుంటామన్న ఏపీ మాజీ సీఎం ఆయన నిరసన దీక్షకు మద్దతు. ఈ వార్తను చదువుదాం, ఎందుకంటే ఇది దేశవ్యాప్తంగా హాట్ టాపిక్గా మారుతున్నటువంటి అంశం. జగన్మోహన్ రెడ్డి ఇండియా కూటమిలోకి చేరబోతున్నాడు అనేది పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది ఆల్రెడీ. అంటే ఆయన అప్పుడే డీకే శివకుమార్తో భేటీ అయినటువంటి సందర్భాలు ఉన్నాయి, Congress తో దగ్గరకు వస్తున్నటువంటి సందర్భాలు ఉన్నాయి, ఏకంగా విలీనం అన్నారు, పొత్తు అన్నారు, చాలా అంశాలు తెర మీదకి వచ్చినాయి. కానీ ఇవాళ ఆయన ఎప్పుడైతే ఢిల్లీ జంతర్ మంతర్ దగ్గర దీక్ష చేస్తా ఉన్నాడో ఇప్పుడు అందరి మద్దతు ఇండియా కూటమిలో ఉన్నటువంటి అందరి మద్దతు ఆయనకి ఇస్తా ఉన్నారు. మరోవైపు ఆయన ఇండియా కూటమిలో కూడా చేరమని రిక్వెస్ట్ చేస్తా ఉన్నారు. ఇదిగోండి, వైఎస్ఆర్సీపీ చీఫ్ జగన్కు కూటమి నేతల విజ్ఞప్తి, ఆలోచించి నిర్ణయం తీసుకుంటామన్న మాజీ సీఎం. సో ఏపీలో అధికారం ఉన్నటువంటి టీడీపీ రాజకీయ ప్రతీకార చర్యలకు పాల్పడుతున్నదని ఆరోపిస్తూ ఆ రాష్ట్ర మాజీ సీఎం వైఎస్ఆర్ చీఫ్గా ఉన్నటువంటి జగన్ ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద బుధవారం నిరసన దీక్ష చేపట్టారు. Chandrababu నేతృత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం హింసకు పాల్పడుతున్నదని, తమ పార్టీ కార్యకర్తలను టార్గెట్ చేసిందని జగన్ ఆరోపించారు. అయితే ఈ ఆందోళనకు ఇండియా కూటమిలో ఉన్నటువంటి సమాజ్వాదీ పార్టీ, శివసేన, విడుదలై చిరుతెగల్ కట్టి అంటే తమిళనాడు చెందినటువంటి పార్టీ వీసీకే, అట్లాగే తృణమూల్ Congress టీఎంసీ తదితర పార్టీలు సంఘీభావం తెలిపాయి. ఎస్పీ చీఫ్ అఖిలేష్ యాదవ్, సంజయ్ రౌత్ ఇతర ప్రముఖ నాయకులు జగన్కు మద్దతు తెలిపారు. ఈ నేపథ్యంలో జగన్ను కొంత ఇండియా కూటమిలో చేరాలని ఆయా పార్టీల నేతలు విజ్ఞప్తి చేశారు. దీనికి జగన్ సైతం సానుకూలంగానే స్పందించినట్లు తెలుస్తోంది. సో ఇప్పుడు ఇండియా కూటమిలోకి జగన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈయన కూడా సానుకూలంగా స్పందించాడట, కానీ ఆలోచన చేసి చెప్తా అని చెప్పినట్టున్నాడు. మొత్తానికైతే మాత్రం ఇక ఆల్మోస్ట్ ఆల్ ఇండియా కూటమిలోకి జగన్ వచ్చినట్టే. ఇక నెక్స్ట్ మాజీ సీఎం జగన్ ఇండియా కూటమిలో చేరాలని తమిళనాడుకు చెందినటువంటి విడుదలై చిరుతైగల్ కట్టి పార్టీ నేత ధోల్ తిరుమావలన్ ఆహ్వానించారు. మేము మీతోనే ఉన్నామని మీకు హామీ ఇస్తున్నాం, న్యాయం కోసం పోరాడేందుకు సిద్ధంగా ఉన్నాం. అట్లాగే వీసీకే తరఫున నేను హామీ ఇస్తున్నా, కానీ ముందుగా మీరు ఇండియా కూటమిలో చేరాలి, దీనిపై త్వరలోనే నిర్ణయం తీసుకోండి అని తెలిపారు. ఇదే విషయంపై ఇండియా కూటమి సభ్యులతో మాట్లాడి ఒప్పిస్తానని అఖిలేష్ చెప్పినట్లు తెలుస్తోంది. ఆలోచించి నిర్ణయం తీసుకుంటానని జగన్ రిప్లై ఇచ్చినట్లు సమాచారం. సో ఇప్పుడు ఇండియా కూటమిలోకి జగన్ చేరితే రాజ్యసభలో Congress పార్టీ యొక్క బలం మరింత పెరుగుతుంది. ఎందుకంటే రాజ్యసభలో Congress వైఎస్ఆర్సీపీ పార్టీకి 11 మంది రాజ్యసభ సభ్యులు ఉన్నారు. కాబట్టి బీజేపీకి ఘోరమైనటువంటి దెబ్బ ఇది. ఇక్కడ అంటే టీడీపీ ఇప్పటికే అక్కడ కలిసి ఉంది ఎన్డీఏ కూటమిలో, కాబట్టి ఇప్పుడు ఈయన జగన్ ఖచ్చితంగా ఇండియా కూటమిలో చేరాల్సినటువంటి ఆవశ్యకత, జాతీయ స్థాయిలో కొంత ఫోకస్ కావాలి, లేకుంటే జాతీయ స్థాయిలో కొంత పోరాటాలు చేయాలంటే ఖచ్చితంగా అక్కడ అన్ని పార్టీలు కలిసి రావాలంటే విపక్ష పార్టీలన్నీ కూడా ఇవాళ ఇండియా కూటమిలో ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి జగన్కి ఆప్షన్ లేదు, గత్యంతరం లేదు, ఖచ్చితంగా కూడా ఇండియా కూటమిలో కొనసాగాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. మరోవైపు వాళ్ళ ఎంపీలను కూడా కొంత కాపాడుకునే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఇండియా కూటమి బలం పెరుగుతుంది, 4 ఎంపీలు, ఒకవైపు 11 మంది రాజ్యసభలు, కొంత పార్లమెంట్లో ఇండియా కూటమి యొక్క బలం పెరుగుతుంది జగన్ కనుక ఖచ్చితంగా Congress పార్టీలో కానీ ఇండియా కూటమిలో కానీ జాయిన్ అయితే.